దేహం అర్థమైతేనే దేవుడు అర్థమవుతాడు. దేహం యొక్క క్రియలు అర్థమైతేనే దేవుడు అర్థమవుతాడు. దేహంలో ఉన్న అవయవాల యొక్క విలువ అర్థమైతేనే దేవుడు అర్థమవుతాడు. ఈరోజు మనిషి తెల్లవారు లేచి డ్యూటీకి వెళ్ళిపోతున్నాను, పని చేసుకుంటున్నాను అంటే అవయవాలన్నీ ఉండబట్టి నీ డ్యూటీ, నీ పని, నీ విందు, నీ వినోదాలు, నీ సంతోషాలు, నీ హ్యాపీలు అన్నీ నువ్వేవైతే లోకంలో నువ్వు అనుభవిస్తున్నావో అవన్నీ నువ్వు అనుభవించడానికి ప్రప్రదమైనది దేహము. ఎక్కడిది ఇది? తల్లిచ్చిందా? తండ్రి ఇచ్చాడా? డాక్టర్ ఇచ్చాడా? ఎవరిచ్చారు ఈ దేహం అంటే ఎవరి దగ్గర ఆన్సర్ లేదు దీనికి. నువ్వు సృష్టిలో ఉన్న దేన్ని హాయిగా అనుభవిస్తున్నావన్నా దాన్ని హాయిగా అనుభవించటానికి అనువుగా నీ దేహాన్ని డిజైన్ చేసింది దేవుడు. మరి దేహం యొక్క విలువ లేదా దేహం యొక్క ప్రణాళిక, ఈ దేహాన్ని దేవుడిచ్చాడన్న సంగతే నీకు అర్థం కానప్పుడు ఇంకా దేవుడిని నువ్వేమని పూజిస్తావు? దేవుడిని నువ్వేమని అడుగుతావు? దేవుడికి నువ్వేం కృతజ్ఞతలు చెప్తావు? దేవునికి ఏమని లోబడి బ్రతుకుతున్నావు? నువ్వు దైవానికి ఏమని చెప్తున్నావు? నువ్వు దేహాన్ని ఇచ్చింది దేవుడు అని నీకు తెలియనప్పుడు, దేహం వెనకాల దేవుడు ఉన్నాడు అని నీకు తెలియనప్పుడు దేవుడి దగ్గరికి వెళ్ళి ఏం మొక్కుతున్నాం మనం? కాపాడమనా? రక్షించమనా? ఇయ్యే కదండి దేవుడిని మనం మొక్కేది. మమ్మల్ని రక్షించు, మమ్మల్ని కాపాడు, మాకు ఏదైనా ఆపద వస్తే నువ్వు వెనకాల రా ఇయ్యి అడుగుతున్నారు తప్ప దేవుడిని అసలు జీవితం గురించి, దేవుడి గురించి సరైన సరైన అవగాహన తెచ్చుకుని ఈ జీవితం వెనకాల దేవుడు ఎలా ఉంటాడో నీకు అర్థమైతే నీ జీవితం ఇంకా బాగుంటుంది. దీ నీ జీవితం అర్థమైతే దేవుడు అర్థమవుతాడు. ఎప్పుడైతే ఈ జీవితం యొక్క విలువ అర్థమైందో దేవుడు నీ మీద తన సంపూర్ణమైన కృప నీకు దక్కుతుంది.